Welcome to T V seven now news. Kadapa జిల్లా ఎర్రగుంట్ల మున్సిపాలిటీ ఒకటవ వార్డు ప్రకాష్ నగర్ లో సిమెంట్ రోడ్లు లేక పాఠశాలలకు వెళ్లే చిన్న పిల్లలు మరియు ప్రకాష్ నగర్ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఒకటో వార్డు కౌన్సిల్ మోపూరి తెరిసా కుమారుడు జమ్మలమడుగు క్రిస్టియన్ మైనారిటీ లీడర్ మోపూరి ప్రశాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. ఒకటో వార్డు కౌన్సిలర్ మా అమ్మగారైన తెరిసా గత మూడు సంవత్సరాల నుండి కౌన్సిల్ మీటింగ్ లో ఎన్నోసార్లు ప్రస్తావించిన అధికారులు పట్టించుకోవడం లేదని ప్రకాష్ నగర్ వాసులతో కలిసి ఎన్నోసార్లు కమిషనర్ కి మెమరండం కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా మున్సిపాలిటీ అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదని మీడియా ద్వారా ఆవేదన వ్యక్తపరిచారు. ప్రకాష్ నగర్ లో ముఖ్యంగా స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బందికరంగా ఉందని, స్కూల్ పిల్లలు ఆ దారిన కాకుండా అధికంగా వాహనాలు తిరిగే మెయిన్ రోడ్ వెంబడి వెళ్లి వాహనాలు ఢీకొట్టి చాలా సార్లు ప్రమాదానికి గురైన సంఘటనలు కూడా ఉన్నాయని ప్రశాంత్ ఆవేదన వ్యక్తం చేశారు.
వార్డు అక్కడ కౌన్సిలర్ మోపూరి తెరీసా తనయుడిగా, వైఎస్ఆర్సీపీ పార్టీ క్రిస్టియన్ మైనారిటీ అధ్యక్షుడిగా, ఆ, ఒక వార్డు పౌరుడిగా నేను ఈరోజు చాలాసార్లు ప్రకాశ్లో ఉన్నటువంటి స్కూల్, ప్రైమరీ స్కూల్కి వెళ్ళడానికి చిన్నపిల్లలకి దావా చాలా ఇబ్బందికరంగా ఉండడం వల్ల రెండు మూడు సంవత్సరాల నుంచి మున్సిపల్ ఆఫీసులో అర్జీలు ఇస్తూనే ఉన్నాము. అలాగే కౌన్సిలర్గా మా అమ్మగారు కౌన్సిల్ మీటింగ్లో చాలాసార్లు వాటి సమస్యలను పైకి తీసుకొచ్చి ప్రశ్నించారు, అడిగారు. పలు విధాలుగా సమస్యల మీద ఉన్నటువంటి ఆ వీడియోలు కూడా తీసుకొచ్చి అక్కడ ఉన్న నీటి సమస్య, మోకాల్లో ఒక్క రాత్రి వర్షం పడిందంటే ఇరవై రోజుల దాకా నీళ్ళు ఇంకిపోకుండా ఉంటుంది. స్కూల్ పిల్లలు నడుచుకుంటూ పోవడానికి కూడా ఎంతో ఘోరంగా ఉన్నాయి. స్కూల్ పిల్లలు నడుచుకుంటూ పోవడానికి కూడా బురద నీళ్ళు నడుచుకుంటూ పోవాలి, అంత ఘోరంగా ఉంది. ఓ పది లక్షలు పదిహేను లక్షలతో చేస్తే కన్నా ఆ సమస్య సాల్వ్ అవుతుంది. కానీ అనేక బార్లు గతంలో కూడా ఆపడం క్యాన్సిల్ అయింది. రెండు సమస్యను అజెండాలో పెట్టాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో పెట్టి ఇరవై సంవత్సరంలో జరిగిన ప్రతి కౌన్సిల్ మీటింగ్లో పెడుతూనే ఉన్నారు. కానీ మేజర్ స్కూల్ బురదగా ఉన్న రెండు మూడు రోడ్లకు మాత్రం పదిహేను లక్షలతో అయిపోయేదాన్ని వేయకోకుండా ఎన్ని సంవత్సరాలు ఈ నెలలు కాలక్షేపం చేస్తూనే ఉన్నారు. అజెండాలో కౌన్సిల్ ద్వారా మేము రేపే తెచ్చినప్పుడు అడిగినప్పటి నుంచి కూడా నిర్లక్ష్య ధోరణి అధికారులు చేస్తున్నారు. ఇప్పుడు వచ్చి కమిషనర్ అడిగితే మాత్రం మీ ఆమోదం తెలపట్లేదు, కౌన్సిల్ మీటింగ్లో ఎమ్మెల్యే గారు సమస్యలు దానికి ప్రియారిటీ ఇవ్వట్లేదు అని చెప్పేసి ఇలా కౌన్సిలింగ్ అధికార నాయ కౌన్సిలింగ్ నాయకుల మీదకి ఎమ్మెల్యే గారి మీదకి నెట్టేస్తున్నారు తప్ప మా ఏరియాకి మాత్రం పరిష్కారం ఎంతవరకు జరగట్లేదు. ఇప్పుడు మూడు కోట్ల వరకు ఎర్రగుంట్ల మాత్రం జరుగుతూ ఉంది. అందులో ఒక పది లక్షల వరకు కూడా మా ఏరియాలో జరగడానికి చేయడానికి అడుగుతుంటే అడిగే హక్కు మీకు లేదు, కౌన్సిలింగ్ అడగండి అంటారు. కౌన్సిలింగ్ అడిగితే దానికి సమాధానం చెప్పరు, అజెండాలో పెడతారు మాత్రం, వాటికి టెండర్లు పిలువలు, వాటికి శాంక్షన్ చేయరు, రోడ్లు వేయరు. కనుక ఇప్పటికైనా దీని పై అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ప్రకాష్ నగర్లో స్కూల్ పిల్లలకి వెళ్ళే దావలు ఉన్న ఆ రోడ్లని కాస్త తయారు చేయించి మంచిగా వేయించి సహాయం చేయాలని మీడియా మిత్రుల ద్వారా అధికారులకు నాయకులకు తెలియజేస్తున్నారు.